Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year AP point of అంటే చాలా ఇదివరకు నేను దీని మీద వీడియో చేశాను. అయితే చాలామంది ఇది సెకండ్ ఇయర్లో ఉండే సిలబస్ కదా సార్, ఫస్ట్ ఇయర్లో చెప్తున్నారు ఏంటని. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఏపీ పాయింట్ ఆఫ్లో ఏదైతే ఎన్సీఈఆర్టీ ఉందో ఎన్సీఈఆర్టీ సిలబస్ని యాజ్ టీజ్గా ఈ ఇయర్ నుంచి వీళ్ళు ఏంటంటే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఎన్సీఈఆర్టీ క్లాస్ 11 టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సిలబస్ అంతా కూడా వీళ్ళు ఫస్ట్ ఇయర్ రాస్తారు ఇయర్. సో అందువల్ల కొందరికి ఏమవుతుందంటే ఇది సెకండ్ ఇయర్ సిలబస్లో అనిపిస్తుంది. కానీ ఏపీ పాయింట్ ఆఫ్లో సిలబస్ని చేంజ్ చేయడం వల్ల మనకి ప్యాటర్న్ రావడం జరిగింది. ఇక్కడ సెకండ్లో చదవాల్సిన కొన్ని లెసన్స్ని ఫస్ట్ ఇయర్లో కూడా చదవాల్సి వస్తుంది. సో అయితే ఈ వీడియోలో మనం ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ప్యాటర్న్ మారింది కాబట్టి ఈ ప్యాటర్న్ బేస్ చేసుకొని మనం ఏ విధంగా చదవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ క్వశ్చన్స్తో 100% పాస్ అవ్వాలంటే ముందు ఏ స్ట్రాటజీ అప్లై చేయాలి, లేదు ఆ తర్వాత ఇది కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా మీకు టైం ఉండి ఇంకా చదవగలిగితే ఇంకా అడిషనల్గా మీరు ఏం చదివితే మీరు ఇంకా బెటర్ స్కోర్ చేయగలుగుతారు. అదేవిధంగా మనకేంటంటే బాటనీ పాయింట్ ఆఫ్ 43 మార్క్స్కి 43 రావాలంటే మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని మనం వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి intermediate first year botany point of అంటే ఏపీ పాయింట్ ఆఫ్ చెప్తున్నాను. ఇక్కడ మనకు ఓవరాల్గా 10 చాప్టర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో 10 చాప్టర్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ చాప్టర్స్ని బేస్ చేసుకుని మనకి బ్లూ ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 8 మార్క్స్ చూద్దాం. సో 8 మార్క్స్ మనకి రెండు చాప్టర్స్ ఏంటంటే 9th chapter respiration plants ఒకటి, అదేవిధంగా మనకంటే 4th chapter anatomy in flowering plants. So anatomy of flowering ప్లాంట్స్కి వచ్చేసరికి ఇందులో మనకి 5 ఎస్ఎస్ ఉంటాయి. సో 5 ఎస్ఎస్ నుంచి ఒక ఎస్ఏ పబ్లిక్ ఎగ్జామ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా రెస్పిరేషన్ ప్లాంట్స్ నుంచి 2 ఎస్ఎస్ ఉంటాయి. 2 ఎస్ఎస్ కూడా మనకి ఏంటంటే పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఒకటి రావడం జరుగుతుంది. అయితే రెండిట్లో ఏదో ఒకటి రాయాలి మనం. సో కాబట్టి మ్యాక్సిమం మీరందరూ కూడా రెస్పిరేషన్ ప్లాంట్స్ని చూస్ చేసుకుని ఇందులో గ్లైకాలసిస్, క్రెబ్ సైకిల్, సో ఈ రెండు ఎస్ఏలు కూడా మీరు ముందు ప్రిపేర్ అయితే ఒక ఎస్ఏ ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామినేషన్లో రావడం జరుగుతుంది, మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి 2 ఎస్ఏ క్వశ్చన్స్ అయితే మీరు చదవాల్సి ఉంటుంది బాటనీ పాయింట్ ఆఫ్ వ్యూ. అయితే నెక్స్ట్ ఏంటంటే 4 మార్క్స్ చూద్దాం. సో 4 మార్క్స్ పాయింట్ ఆఫ్లో మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి 4 మార్క్స్ చాప్టర్ ఏంటంటే ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్. జాగ్రత్త వినాలి. సో ఈ ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఎందుకంటే ఇందులో జస్ట్ మనకి 4 క్వశ్చన్స్ ఉంటాయి. ఆక్సిన్స్, సైటోకైనిన్స్, జిబ్రలిన్, ఇథిలిన్. ఈ నాలుగిట్లోంచి ఒక 4 మార్క్స్ పబ్లిక్ ఎగ్జామ్ రావడం జరుగుతుంది. కాబట్టి 4 చదువుకుంటే మీరు ఒక 4 అటెంప్ట్ చేయగలుగుతారు. ఆల్రెడీ మీకు ఏం చేశారంటే 2 ఎస్ఏ క్వశ్చన్స్ చదివారు, 2 క్వశ్చన్లు. ఇక్కడ మనకి 4 క్వశ్చన్స్ చదివారు. ఇక్కడ మనకి ఇలా 6 క్వశ్చన్స్ అయినాయి. సో ఈ 6 క్వశ్చన్స్ తర్వాత మీరు నెక్స్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటిది ఏంటంటే ఇక్కడ చూడండి ఫోటోసింథసిస్ ఇన్ హై ప్లాంట్స్.
సో ఫోటోసింథసిస్ హైయర్ ప్లాంట్స్లో మనకి జస్ట్ 5 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 5 క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ మళ్ళీ డయాగ్రామ్ ఉంటుంది, క్లోరోప్లాస్ట్ డయాగ్రామ్. అంటే మీరు చదవాల్సిన 4 క్వశ్చన్స్లో కూడా మనకి జస్ట్ 4 క్వశ్చన్స్ ఉంటాయి. సో డయాగ్రామ్ ఇంక్లూడ్ చేస్తే మనకి 5 అవుతాయి, క్లోరోప్లాస్ట్ డయాగ్రామ్ ఇంక్లూడ్ చేస్తే. సో డయాగ్రామ్ మీరు ఎలాగా ప్రాక్టీస్ చేస్తారో ప్రాక్టీస్ చేయండి. ఈ 4 చదువుకుంటే మ్యాక్సిమం, సో క్లోరోప్లాస్ట్ యాడ్ చేస్తే 5 అవుతాయి. సో ఈ 5 క్వశ్చన్స్లోనే మీరు ఒక క్వశ్చన్ పబ్లిక్ ఎగ్జామ్స్లో అటెంప్ట్ చేస్తారు. అంటే ఇక్కడ మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయంటే దీని నుంచి మనకి 2 ఎస్ఎల్ చదువుకుంటే మనకి 8 మార్క్స్ వస్తున్నాయి. ఈ రెండింటి నుంచి మనకి ఏంటంటే 4 4 8 మార్క్స్, ఇక్కడ మనకి 16 మార్క్స్ వస్తున్నాయి. సో ఇక్కడ మనకి ఓవరాల్గా మీకు ఏంటంటే 85 మార్క్స్ ఉంటుంది బాటనీ జువాలజీ కలిపి. సో బాటనీలో 16 మార్క్స్, అలాగే జువాలజీలో 16 మార్క్స్ తెచ్చుకుంటే మీరు 32, యాక్చువల్గా 29కి పాస్. సో 32 మార్క్స్ వస్తాయి. సో జస్ట్ ఈ క్వశ్చన్స్ ఇలా చదువుకుంటే మీరు బాటనీ పాయింట్ ఆఫ్ లో పాస్. అంటే మనకి విషయం ఏంటంటే ఇది కాదు, ఒకవేళ జువాలజీలో మీరు ఏమన్నా కొద్దిగా అటు ఇటుగా ఉన్నా సరే బాటనీలో 30 మార్క్స్ స్కోర్ చేయగలిగితే బెటర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఇది. సో కాబట్టి ఇక్కడ మనకి 16 మార్క్స్ ఆల్రెడీ వస్తాయి. అంటే మీరు చదవాల్సిన ఏంటంటే glycolysis, Krebs cycle, plant growth and డెవలప్మెంట్లో ఉన్నటువంటి 4 4 మార్క్స్, అలాగే ఫోటోసింథసిస్ హైయర్ ప్లాంట్స్లో ఉన్నటువంటి 5 4 మార్క్స్ మీరు చదవాల్సి ఉంటుంది. సో 5లోను ఒక డయాగ్రామ్ మీరు 4 మీరు చదవాల్సి ఉంటుంది. సో దీని తర్వాత మీరు ప్రయారిటీ ఇవ్వాల్సిన ఇంకొక చాప్టర్ ఏంటంటే cell cycle and cell division. ఇందులో జస్ట్ 4 క్వశ్చన్స్ ఉంటాయి. సో 4 క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ కొద్దిగా అంటే క్వశ్చన్ పెద్దదే, ఆన్సర్ చాలా చిన్నది ఉంటుంది. సో రిమైనింగ్ 3 మీరు బాగా చదవాల్సి ఉంటుంది. ఈ మూడింటిలోనూ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైతే మనకి ఇంటర్ఫేస్ క్వశ్చన్ ఉంది, ఇంటర్ఫేస్ క్వశ్చన్ చాలా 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 ఇంపార్టెంట్. అలాగే మనకి ప్రోఫేజ్ 1లో ఉన్నటువంటి 5 సబ్ ఫేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు క్వశ్చన్లు కూడా మీరు ఎక్కువగా రిపీట్ అవుతుంటాయి. కాబట్టి ఈ రెండు, ఆ రెండింటితో పాటు అడిషనల్గా ఉన్న 2 క్వశ్చన్స్ కూడా మీరు చదవండి. 4 క్వశ్చన్స్ చదువుకుంటే ఇంకొక 4 మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే ఇక్కడ మనకి ఇంకొక 4 యాడ్ అవుతే మనకి ఏమవుతుందంటే 20 మార్క్స్ రావడం జరుగుతుంది. 20 మార్క్స్ గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత మీరు చదవాల్సిన ప్రయారిటీ ఇవ్వాల్సిన చాప్టర్ ఏంటంటే ప్లాంట్ కింగ్డమ్. సో ప్లాంట్ కింగ్డమ్లో 6 క్వశ్చన్స్ ఉంటాయి. 6 క్వశ్చన్స్లో అందులో ఒక క్వశ్చన్ మళ్ళీ డయాగ్రామ్స్ ఉంటాయి. సో రిమైనింగ్ మీరు చదవాల్సి ఏంటంటే 5 క్వశ్చన్స్ చదవాలి. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది. Red algae, brown algae difference, liver వర్ట్స్కి మాసెస్కి difference, prothallus. So దీంతో పాటు మనకి economic importance of algae and bryophytes ఇలా కొన్ని ఇలా ఉంటాయి. సో ఈ 5 క్వశ్చన్స్ డయాగ్రామ్తో కలిపితే 6 క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి మీరు నెక్స్ట్ ప్రయారిటీ ఇవ్వండి. సో ఇలా మనకి దీంతో మనకి ఏమవుతుందంటే ఇంకొక 5 మార్క్స్, ఇక్కడ 6 క్వశ్చన్స్ చదువుకుంటే ఇంకొక 4 మార్క్స్ యాడ్ అవుతున్నాయి. 24 మార్క్స్కి అయితే మీరు రాయగలుగుతారు, 24 మార్క్స్. సో ఈ 24 మార్క్స్ ఆల్రెడీ 1 2 దీంతో కలిపితే మన సెల్ సైకిల్తో 3, దీంతో 4, మీరు 6 ఇస్తే 4 క్వశ్చన్స్ రాయాలి. సో ఇందులో ఉన్న క్వశ్చన్స్ మీద ప్రయారిటీ ఇచ్చి బాగా చదవండి. సో రిమైనింగ్ మనకి ఏముందంటే మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటుంది. దీంతో పాటు మనకి ఏంటంటే సెల్ డైనమిక్ ఆఫ్ లైఫ్ కూడా ఉంటుంది. ఇందులో క్వశ్చన్స్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి compare to remaining chapters. So ఈ రెండిట్లోనే ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ లో కొన్ని క్వశ్చన్స్ చదువుకోండి. Cell the unit of life point of లో మనకంటే దీనిలో ఇంపార్టెంట్ అని చెప్పాలి, అన్ని ఇంపార్టెంట్ అనిపిస్తాయి. అలాగే మనకి మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా మాక్సిమం అన్ని క్వశ్చన్స్ ఇంపార్టెంట్లో ఉంటాయి. సో కాబట్టి నేను చెప్పినటువంటి ఈ చాప్టర్స్లో ఉన్న అన్ని 4 మార్క్స్ మీరు చదివేసుకుంటే ఈ 2 చాప్టర్స్ మీరు చదవకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ప్రయారిటీ బేస్ చేసుకుని మీరు చదవండి.
So next 2 marks point of లో ఇక్కడ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, మనకి just biological classification just 7 questions ఉంటాయి, మీరు ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయగలుగుతారు. అలాగే మార్ఫాలజీ ఆఫ్ ప్లాంట్స్లో మొత్తం 16 క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మీరంటే 2 క్వశ్చన్స్ వస్తాయి. ఇందులో అంటే 8 నుంచి ఒకటి వస్తుంది, 8 నుంచి ఒకటి వస్తుంది, అలా అనుకుంటే మనకి 2 క్వశ్చన్స్ మనకి ఇక్కడ కవర్ అవుతున్నాయి. అలాగే నెక్స్ట్ బయోమాలిక్యూల్స్ నుంచి కూడా, biomolecule cell unit of life నుంచి కూడా మనకి 1 మార్క్ క్వశ్చన్, 2 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. అలాగే బయోమాలిక్యూల్స్ నుంచి కూడా 2 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ ఫోటోసింథసిస్ హైయర్ ప్లాంట్స్ నుంచి కూడా 2 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ నుంచి కూడా 2 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవి 2 మార్క్స్ సంబంధించిన చాప్టర్స్. సో 2 మార్క్స్లో చాయిస్ ఉండదు కాబట్టి 7 ఇస్తారు, 7 రాయాలి. మనం చూడు 1 2 3 4 5 6 7. సో 7 రాయాల్సి వస్తుంది కాబట్టి ఇందులో ఏ మనకి 60 out of 60 కావాలి అనుకుంటే ఏ 2 మార్క్ని కూడా వదలొద్దు, అన్ని 2 మార్క్స్ మీరు ఖచ్చితంగా చదవండి, గుర్తుపెట్టుకోండి ఇది. సో అలాగే 1 మార్క్ కూడా చాయిస్ ఉండదు. సో 1 మార్క్ కూడా ప్రతి చాప్టర్ నుంచి కూడా మనకి ఏంటంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఒక 10 ఇస్తున్నాడు, ఫిల్ ఇన్ the blanks ఒక 10 ఇస్తున్నాడు, 1 వర్డ్ ఆన్సర్స్ ఒక 10 ఇస్తున్నారు. సో ఈ ప్రతి చాప్టర్లో 30 క్వశ్చన్స్ ఉంటాయి మినిమం 1 మార్క్. సో 30 క్వశ్చన్స్ కూడా మీరు చదవాల్సిందే. ఆ చాప్టర్స్ ఏంటంటే బయాలజికల్ క్లాసిఫికేషన్లో 1 మార్క్స్ చదవాలి, తర్వాత మనకి బయోమాలిక్యూల్స్లో 1 marks, cell cycle cell డివిజన్లో 1 marks, photos higher plants 1 mark questions, respiration plants 1 mark. 1 2 3 4 5 ఈ 5 చాప్టర్స్లో ఉన్నటువంటి అన్ని 1 మార్క్. 60 out of 60 కావాలనుకుంటే ఖచ్చితంగా చదవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు చదవాల్సినటువంటి ప్యాటర్న్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎలా చదివితే మనం స్కోర్ చేయగలుగుతాము, అసలు ఏ ప్యాటర్న్ ఫాలో అవ్వాలని మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.